నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, ఎంపీడీఓ షాలెట్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై ప్రజల నుండి వచ్చిన అర్జీలు స్వీకరించారు. అర్జీలను పరిశీలించి సమస్యలకు పరిష్కార మార్గం చూపుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
కమ్యూనిటీ సర్వేనో లేకపోతే ఒక విలేజ్ సర్వేనో దాన్ని ఫిక్సప్ చేయాలి మనం. నమస్తే సార్. నమస్తే. అదే అంటే నేను అనేది అదే, ఇప్పుడు వాళ్ళ పంపబట్ట మనకు తెలియదు కదా. లాగిన్లో ఇంటి దగ్గర హెల్ప్ లైన్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి సమస్యలకు వచ్చేవి ఈరోజు. ఆహా, జర హెల్ప్ లైన్ పిటిషన్స్ క్లోజ్ చేస్తుంది ఉన్నాయమ్మా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.